నమస్కారం. నా ఛానల్ చూస్తున్న అందరికీ స్వాగతం. ఇక్కడ నేను మక్క వడలు ఎలా చేశానో ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. ఎలాంటి పిండి అవసరం లేకుండా చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చు. Healthy, tasty. మీకు కనుక చేయాలనుకుంటే ఈ విధంగా చేసుకోండి. ముందుగా మొక్కజొన్న గింజలన్నీ వలుచుకొని పెట్టుకోవాలి. తర్వాత దాన్ని మిక్సీలో తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకొక జొన్నలు మాత్రం లేతగా ఉండాలి, కొంచెం పచ్చి పచ్చిగా ఉండాలి. ఎండిపోయి ఉంటే మిక్సీకి రావు, పట్టడం రాదు అండ్ బైండింగ్ కూడా ఉండదు. ఇక్కడ పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి, ఉప్పు, గరం మసాలా వేసుకొని మిక్సీకి పట్టేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా వస్తుంది. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. చాలా నీట్గా వస్తాయి వడలు. ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి మంచిగా కలుపుకోవాలి. నీట్గా కలుపుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న పిండిని ఒక్కొక్క వడగా చేసుకొని కాగుతున్న నూనెలో వేసుకోవచ్చు. అయితే ఈ మొక్కజొన్న అనేది స్వీట్ కార్న్తో రావు. మంచి గింజలు అవి ఉండి కొంచెం లేతగా ఉన్న వాటితోనే వేసుకోవాలి. సో ఇక్కడ నూనె కాగుతున్న టైంలో ఇక్కడ ఒక చిన్న బౌల్ తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవచ్చు. మనం వీటిని వడల్లాగా చేసుకోవచ్చు, నార్మల్గా ఒక చిన్న రౌండ్ షేప్ చేసి చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కోవచ్చు. మీకు ఒకవేళ రాకపోతే నీళ్ళను కూడా అద్దుకొని వేసుకోవచ్చు. చూపిస్తున్న విధంగా నూనె బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే మనం వేసుకోవాలి వడలు, లేకపోతే లోపల కాలవు. ఇక్కడ మనం ఏ షేప్ అయినా వేసుకోవచ్చు, బాగా వస్తుంది. నూనె కూడా ఎక్కువ పీల్చదు. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటుంది. ఈ వడలు మనం బ్రేక్ఫాస్ట్ కింద కానీ దేని కింద అయినా వాడుకోవచ్చు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే like, share and subscribe, comment కూడా చేయండి. నా ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూస్తున్నారుగా, ఇక్కడ ఇలా ఎర్రగా వేగిన తర్వాత పక్కకు తీసుకోవచ్చు. Thank you for watching.